నమస్తే, మీరు చూస్తున్నారు V N voice of nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం గోకుల్ నవదుర్గ అసోసియేషన్ అధ్యక్షుడు కొమ్ము మోహన్ యాదవ్ ఆధ్వర్యంలో ఆగమన్ భాగంలో అమ్మవారిని ఆహ్వానించడం జరిగింది. పటాన్ చెరువు పట్టణంలో గోకుల్ నగర్లో దసరా నవరాత్రుల అమ్మవారి ఉత్సవాల సందర్భంగా నవదుర్గ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆగమనంలో భాగంగా అమ్మవారిని గోకుల్ నగర్లోకి ఆహ్వానించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ ఈ నెల మూడవ తారీఖు నుండి అమ్మవారి నవరాత్రుల ఉత్సవాల ప్రారంభోత్సవం సందర్భంగా ఆగమన్ భాగంలో అమ్మవారిని ఊరేగింపుగా డీజే సౌండ్తో, డప్పు వాయిద్యాలతో, మహిళలు మంగళహారతులతో గోకుల్ నగర్ యాదవ సంఘం పెద్దలు, యువత సహకారంతో అమ్మవారిని ఆహ్వానించడం జరిగింది. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఈ కార్యక్రమంలో రెండో సంవత్సరం ముందు ముందు రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తామని, అందరినీ అమ్మవారు ఆశీర్వదించాలి అని మాకు సహకరించిన మా పెద్దలు, యువతకు పేరు పేరున ధన్యవాదాలు అన్నారు. కార్యక్రమంలో గోకుల్ నవదుర్గ అసోసియేషన్ అధ్యక్షుడు కొమ్ము మోహన్ యాదవ్, శ్రీకాంత్, జానీ, అశోక్, నాని, కిరణ్, బ్రహ్మం, రాజు, అరవింద్, యాదవ సంఘం పెద్దలు, యువత తదితరులు పాల్గొన్నారు.
అసోసియేషన్లో ఈ గత సంవత్సరం నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. మన కాలనీలో ప్రతి ఏడాది ఇలాగే ఉంటుంది. మన కాలనీ వాసులు అందరూ సపోర్ట్ చేస్తున్నారు చాలా బాగా. అలాగే ఉండాలని ఎల్లవేళలా ద- తల్లి ఆశీర్వాదము ప్రతి ఒక్కరికి ఉండాలని, ప్రతి ఒక్కరు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు పేరు పేరున.